హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. బ్రతుకుబాట నవలలో నిన్నటి ఎపిసోడ్లో పిల్లలు ఇల్లు వదిలి వెళ్ళిపోయారు కదండి. ఇక ఏమవుతుందో ఇవాళ ఎపిసోడ్లో వినేద్దాం. దాన్ని పిలవరా, ఎందుకు ఇలా రాసింది అంటూ అప్పుడు తనని చుట్టుకొని ఒడిలో తలదాచుకున్న తమ్ముడిని చూశాడు. ఏమిట్రా ఈ ఏడుపు? రాత్రే నీకు రెండుసార్లు ఫోన్ చేశాను, రెస్పాన్స్ లేదు, ఏమిటి జరిగింది అంటూ కంగారు పడ్డాడు. సాగర్ అంతా చెప్పాడు. ఆయన కాసేపు నోట మాట రానివాడయ్యాడు. ఏయ్, వెళ్ళి దాన్ని పిలవ్వే అంటూ భార్యను కసిరాడు. శశిధర్ నిరుపమకి గాయం తగలడం, హాస్పిటల్లో ఉండటం అంతా చెప్పాడు. వదినగారు అన్నయ్య నిర్ఘాంతపోయారు. అన్నగారు, నేను చచ్చాననుకున్నావా? ఇంత విషయం జరిగితే ఎందుకు ఫోన్ చేయలేదు అంటూ గింజుకున్నాడు. ఒరేయ్, మనం ఇక్కడకు వచ్చాం, ఒకవేళ చెల్లెళ్ళు విజయవాడ వెళ్తారేమో, నువ్వు వెంటనే కారు తీసుకుని వెళ్ళు, వాళ్ళు వస్తే అక్కడే ఉంచు అన్నాడు కొడుకుతో. మీరు మరీనండి, మన ఊరు వస్తే మనకు ఉత్తరం రాస్తారా? వాళ్ళు ఎటు వెళ్లారో అన్నాడు అతను. అది నిజమే అనుకో, అయినా వాళ్ళ నాన్న కోసం మనకి ఉత్తరం రాసి ఉండవచ్చును కదా. ముందు ఆ దుర్గని ఇలాగ తగలబడమను. ఒరేయ్, నువ్వు కాస్త ఓర్చుకోరా, ఏం చేద్దామో ఆలోచిద్దాం అంటూ తమ్ముడిని గుండెలకు దగ్గరకు తీసుకున్నాడు. ఆదిశేషు లావుగా ఎత్తుగా ఉంటాడు. దానికి సాయం గుబురు మీసాలు, కంఠం విప్పాడ కంచులాగా మ్రోగుతోంది. భారతి వెళ్లి దుర్గను పిలిచింది. ఆయన పిలుపుకే దుర్గకి కాళ్ళు వణుకుతున్నాయి. ఏం జరిగింది? ఆయన నిలదీశాడు. నాకు నాకు ఏమీ తెలియదండి, బాబును పెట్టుకుని పడుకున్నాను, పిల్ల కూడా అక్కడే పడుకుంది భయపడుతూ చెప్పింది. నీ గది తలుపులకు గడియ వేసుకున్నావా? దుర్గ తలూపింది. నిజం చెప్పు, పిల్ల మంచం మీద అనారోగ్యంతో ఉంటే తలుపులు వేసుకుని పడుకుంటావా? పిల్లను అలాగ తోస్తావా? నువ్వు మనిషివా రాక్షసివా? ఒక పని లేదు పాటు లేదు. నా తమ్ముడు కుక్కను తెచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. నువ్వే పిల్లలను మాయం చేశావు. పోలీసులను పిలుస్తాను, వాళ్లే చూసుకుంటారు అని సాగర్ను చూశాడు ఆయన. దుర్గ ఆయన కాళ్ల మీద పడింది. నేను వాళ్ళని ఇదివరకు కొట్టేదాన్ని. ఆవేశంతో తోస్తే నిరుపమ గట్టుకి కొట్టుకుంది. కాగుతున్న చారు మీద పడింది. ఇప్పుడు వాళ్ళు ఎలాగ వెళ్లారో నాకు తెలియదు. నాతో మాట్లాడటం అప్పటి నుండి మానేశారు. పోలీసులు వస్తే నా పిల్లలు అన్యాయమైపోతారు అన్నది. ఆయన కాళ్ళు పక్కకి జరిపాడు. మా పిల్లలు ఏమైనా పర్వాలేదు, నీ పిల్లలు నువ్వు బాగుండాలి. ఛీ, నిన్ను వదలరాదు అంటూ ఆయన చీత్కారం చేశాడు. భారతి వెక్కి వెక్కి ఏడుస్తూ, కరుణ పిల్లల్ని కాపాడలేకపోయాం, మన దగ్గర ఉంచుకున్నా బావుండేది. ఆదిశేషు తనకి వచ్చిన ఉత్తరం తమ్ముడికి చూపించాడు. దానిలో తండ్రి గురించే అంతా. కరుణ ఇల్లు కావాలి, ఆమె భర్తకి రెండవ భార్య కావాలి, ఆమె పిల్లలు మాత్రం వద్దు. స్త్రీకి ఉండే మనసు మమత నీలో ఉన్నాయా? భారతి మాటలు తూటాల్లాగా దుర్గకి తగిలాయి. అన్నయ్యా, నా పెద్ద తల్లి ఒట్టు పెట్టుకుంది, పోలీస్ రిపోర్ట్ వద్దు గద్దద స్వరంతో అన్నాడు చక్రపాణి. ఆ ఉత్తరం ఇచ్చాడు. ఏమోరా, ఈ దుర్గ రాసిందో రాయించిందో. దుర్గ ఒళ్లంతా చెమటలు పట్టాయి. ఇతరులను భయపెట్టడమే తప్ప తను భయపడడం తెలియని దుర్గ మొదటిసారి బావగారికి భయపడసాగింది.
భారతి నవ్వుతూ కనిపించే మనిషి. అటువంటి మనిషి బాధతో సుడులు తిరుగుతుందంటే ఆ పిల్లలంటే ఉన్న ప్రేమ కారణం. సాగర్ వాళ్ళు ఇంటికి బయలుదేరారు. భారతి అందరికీ కాఫీలు ఇచ్చి మరీ పంపించింది. ఏవండి, వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు ఏలూరు వెళ్లారేమో, మీరు వెళ్ళి చూసిరండి అన్న భారతి మాటలకు చక్రపాణి ఆశగా చూశాడు. ఆ ఆలోచనే నాకు రాలేదు, నేను వెళ్ళి చూసి వస్తాను అన్నయ్యా అంటూ అతడు లేవబోయాడు. నువ్వు ఆగరా, వీడు వెళ్తాడు, ఏలూరు చూసి విజయవాడ వెళ్తాడు అని చెప్పి ఆదిశేషు కొడుకును పంపాడు. అన్నయ్య, నా పిల్లలు క్షేమంగా ఉంటారా? కరుణను మీరంతా చూసి నాకు పెళ్లి చేశారు. తల్లిలేని ఆడపిల్లలకు ఆ లోటు తీరుస్తుందనుకున్నాను, అండగా ఉంటుందని భ్రమపడ్డాను. ప్రతి ఆడది తల్లి కాలేదు కదన్నయ్యా అంటూ తన బాధను ఏడుస్తూ చెప్పసాగాడు. భార్యను పిలిచి తమ్ముడికి తువాలు, లుంగి, బనీను ఇమ్మన్నాడు. ముందు స్నానం చేసిరారా అంటూ పంపాడు. ఆఫీసు వారంతా వచ్చి సానుభూతి చూపారు. దుఃఖం బరువు పెరుగుతోంది. భారతి ఎలాగో వంట అయిందనిపించింది. కొడుకు నుండి రాత్రి ఫోన్ వచ్చింది. ఏలూరులో వాళ్ళు లేరు, వైకుంఠం గారు రాజలక్ష్మి గారు ఒకటే ఏడుపులు. మా కరుణ లేదు, దాని ప్రతిబింబాలు లేరా? అమ్మాయిలు ఎలా ఇల్లు వదిలి బ్రతుకుతారు? వాళ్ళకి ఎంత కష్టం వచ్చిందిరా దేవుడా అంటూ గోల. విజయవాడలో ఉన్నారంటూ మనం ఏదో ఒక అబద్ధపు ఫోన్ చేయకపోతే వాళ్ళు బ్రతకరు నాన్న, మన ఇంటికి రాలేదు అంటూ మాట్లాడాడు. కాలం విచిత్రమైంది, దానితో నడవక తప్పదు. ఎంత లోతైన గాయమైనా గుండెల్లో ఒదగక తప్పదు. ఎంతటి తీవ్రమైన బాధనైనా దిగమింగక తప్పదు. తుంగభద్ర ఎక్స్ప్రెస్ వచ్చే సమయానికి నటరాజు స్టేషన్లో ఉన్నారు. ఆడపిల్లలు, కర్నూలు కొత్త, అసలు ప్రయాణాలే చేశారో లేదో. హిమబిందు నిరుపమను ఒక చేత్తో పట్టుకొని మరొక చేత్తో సూట్ కేసు పట్టుకొని డోర్ దగ్గరకు వచ్చింది. చెల్లిని ముందు దింపి కూర్చోపెట్టి తరువాత వెనకకు తిరిగేసరికి ఎదురుగా ఒక అబ్బాయి పెట్టె ఆమెకి అందించాడు. Thanks Himabindu మృదువుగా అంది. అతడు చిరునవ్వుతో ఇంత చిన్న పనికి అంత పెద్ద మాట అనవసరం అన్నాడు. నటరాజు ఆ పిల్లల దగ్గరకు వచ్చాడు. అమ్మా, నువ్వు హిమబిందు కదూ? జనం వలన కాస్త ఐదు నిమిషాలు అయింది అన్నాడు. హిమబిందు వినయంగా నమస్కరించింది. మీరు శ్రమపడి వచ్చారా? అడ్రస్ ఉంది కదా, వచ్చేసే వాళ్ళం అంది. మీ ఆంటీ నన్ను ఇంట్లో ఉండనీయలేదు, ట్రైన్ వచ్చేస్తోంది, పిల్లలు అవస్థపడతారు అంటూ పంపేసింది. ఆయన నిరుపమ భుజం చుట్టూ చెయ్యి వేసి నడిపించారు. బయట కారు డ్రైవర్ రెడీగా ఉన్నారు. హిమబిందు చేతిలోని సూట్ కేస్ అందుకుని డిక్కీలో పెట్టాడు. ఆయన ముందు ఎక్కుతూ పిల్లలు వెనక ఎక్కేలాగా చూశారు. ఈలోపు కారు బయలుదేరాక ఆయన డ్రైవర్ను ఆపమని ఆటో వాళ్ళ దగ్గర ఇంతకు ముందు నిల్చున్న అబ్బాయిని చూశారు. కారు ఆపమని, సారథి రా, వచ్చి ముందు కూర్చో అంటూ తను వెనక్కి వచ్చారు.
నిరుపమ జరిగింది. ఆ అబ్బాయి ముందు హిమబిందుకి కనిపించిన వాడే. ఆ అబ్బాయి నవ్వుతూ, పెద్దవారు మీకు ఎందుకు శ్రమ అంటూ నసిగాడు. నాకు శ్రమ ఏమిటి, ఎక్కు అంటూ బలవంతం చేశారు. నిన్ను వదిలి వెళితే ఆంటీ అన్నం పెట్టదు అంటూ పెద్దగా నవ్వారు. బదులుగా అతడు కూడా నవ్వాడు. సారథిని దింపాక నాలుగు వీధులు దాటాక కారు పెద్ద బిల్డింగ్ ముందు ఆగింది. ఆయన దిగి పిల్లలతో భవనంలోకి నడిచారు. ఎదురుగా కష్టంగా నడుస్తూ శ్యామల వచ్చింది. రండమ్మా అంటూ ఆదరంగా లోపలికి తీసుకువెళ్ళింది. డ్రైవర్ తెచ్చిన సూట్ కేస్ కింద గదిలో పెట్టించింది. శ్యామల దబ్బపండు రంగు ఛాయలో అందంగా ఉంది. స్నానాలు చేసి రండమ్మా అంటూ హార్లిక్స్ తాగాక పంపింది. తమకిచ్చిన గది చాలా విశాలంగా ఉంది. రెండు సింగిల్ కాట్లు కలిపి వేయబడ్డాయి. పరుపు, దుప్పట్లు, దిండ్లతో పరిశుభ్రంగా ఉంది. ఏసీ ఉన్న గది, డ్రెస్సింగ్ టేబుల్, కబోర్డ్లు, అన్ని సౌకర్యాలు ఉన్న గది. హిమబిందు చెల్లి బట్టలు తీసి బయటపెట్టింది. నిరుపమ, అక్క నాన్న ఎలా ఉన్నారో అంటూ ఏడ్చింది. హిమబిందు పెద్దనాన్న పెద్దమ్మలు వెళ్తారు, ఏదీ ఆలోచించకు అంటూ కళ్ళు తుడిచి స్నానానికి పంపింది. చెల్లి వచ్చాక రెండు జడలు వేసి తను స్నానానికి వెళ్ళింది. కనకాంబరం రంగు పరికిని, జరీ అంచు డార్క్ ఆకుపచ్చ రంగు ఓని జాకెట్టులతో పొడవైన రెండు జడలతో హిమబిందు, పసుపు రంగు పరికిని జాకెట్టుతో నిరుపమ శ్యామలకి ఎంతో నచ్చారు. అన్నీ ఆయన సిద్ధంగా పెట్టారు. అందరూ భోజనాలకి కూర్చున్నారు. ఆవిడికి కీళ్ల నొప్పులు, మోకాల నొప్పులతో నడక చాలా కష్టంగా నడుస్తుంది. ఆయన కొసరు కొసరు వడ్డించారు. అన్నాలు తిన్నాక ఆయన ప్లేట్లు తీయబోతే హిమబిందు వారించింది. అంకుల్, ఇక నుండి ఈ పనులు నావి అంటూ ఆయనది ఆవిడది తనే తీసింది. తాము తిన్నవి కడగబోతుంటే పనిమనిషి వస్తుంది, ఉండనీయమ్మా అంది శ్యామల. వెళ్ళి పడుకోండి, ప్రయాణం బడలికపోతోంది, ఇది మీ పెద్దనాన్నగారి ఇల్లు అనుకోండి ఆవిడ మృదువుగా చెప్పింది. నిద్ర పడుతుందా? ఏవేవో ఆలోచనలు, ఏవో భయాలు, భవిష్యత్తు తాలూకు నీలి నీడలు. సాయంత్రం పని మనిషి గొంతు వినగానే హిమబిందు యువతలకి వచ్చింది. పని మనిషి అంట్లు తోముతూ, పాపగారు మీరు చూస్తే ఇంత ఉన్నారు, మీ చుట్టాలు పాప సాయంకి వస్తోంది అన్నారు, మీరేం చేయగలరమ్మా అంది. హిమబిందు చిన్నగా నవ్వి, సాయంత్రం అయ్యగారు అమ్మగారు టీ తాగుతారా కాఫీయా అని అడిగింది. టీయేనమ్మా, ఉదయం మాత్రం కాఫీయే అంది. హిమబిందు దేవుడికి నమస్కరించి పనిలోకి దిగింది. వాళ్ళు లేచేసరికి టీ కప్పులు రెడీ. శ్యామల ప్రేమగా చూస్తూ ఈ రోజుకి రెస్ట్ తీసుకోవలసింది అంది. ఏం శ్రమపడ్డానా ఆంటీ అంది. హిమబిందు, పెద్దమ్మ అనే పిలు, నాకు ఆడపిల్లలంటే ప్రాణం. ఇద్దరు మగబిడ్డలనే ఇచ్చాడు దేవుడు. ఒకడు డాక్టర్, ఒకడు ఇంజనీర్. ఇద్దరు అమెరికా, లండన్ వెళ్లిపోయారు. మా జీవితాలు మాకు నచ్చినట్లు పుట్టి పెరిగిన ఈ దేశంలోనే గడపాలని కోరిక.
ఆవిడ కంపిస్తున్న స్వరంతో చెప్పింది. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క బాధ అనుకుంది. హిమబిందు, ఎంత మంచి పేరమ్మా నీది. హార్లిక్స్, బూస్ట్ రెండూ ఉన్నాయి. చెల్లి నువ్వు ఏది కావాలో అది తాగండి అని ఆవిడ అంది. రాత్రి హిమబిందు అరటికాయ ఉప్మా కూర, చారు, అన్నం వండింది. నటరాజు రాత్రి అన్నం తినరు. రెండు చపాతీలు తిని అరటిపండు తింటారు, మజ్జిగ తాగుతారు. హిమబిందు రెండు బంగాళాదుంపలు, టమాటో, ఉల్లిపాయలతో ఆయనకు కూర చేసింది. ఆయన ఆ పిల్ల వైపు రాత్రి తింటున్నప్పుడు చురుగ్గా చూశారు. హిమబిందు అయోమయంగా చూసింది. రెండు కూరలు ఎందుకమ్మా? నా మనవరాలివి లేదా కూతురివి. ఆవిడికి మీకు నాకు ఒకటే కూర, చపాతీలే ఎక్స్ట్రా, ఓకేనా అన్నారు. అరటికాయ కూర ఎలాగా? పప్పుతో ఆయన కాస్త తినగలరు. అయినా ఇందులో శ్రమ ఏముందండి అంది. ఇలాగా రెండు వద్దు ఆయన తీర్మానించారు. శ్యామల ఆయన మాటకి భయపడకు, శ్రమ వద్దని అన్నారు అంతే అంది. మర్నాడు భోజనాలయ్యాక హిమబిందు బయటికి వెళ్ళింది. సాయంత్రంగా వచ్చింది. నటరాజు అప్పుడే లేచారు. హిమబిందు టీ కలిపి అందించింది. ఆయన ఆప్యాయంగా ఎక్కడికి వెళ్ళావు తల్లి అన్నారు. హిమబిందు రెండు క్షణాలు మాట్లాడలేదు. అంతలో శ్యామల నిద్రలేచి వచ్చింది. ఆమెకి టీ ఇచ్చాక చెప్పింది. మరొక పని కూడా చేస్తాగాని తెమలడం కష్టమండి, అందుకు వెళ్ళాను అంది నేలవైపు చూస్తూ. ఆయన అదిరిపడ్డారు. ఆమె వైపు చూశారు. మాకు సాయంగా వంట మనిషి కావాలని మా ఇంట్లోనే ఉండాలని పేపర్లో ప్రకటించాను. ఏం చేయను? ఎవరు వచ్చినా కుదురుగా ఉండటం లేదు. నువ్వు ఫోన్లో చెల్లితో రావటానికి ఉంటుందా అని అడిగావు. మాకు మరొక పాప దొరికిందనుకొని రమ్మన్నాను. ఇది మా కథ, దాచకుండా మీ గురించి చెప్పమ్మా ఆయన అడిగారు. ఎవరికీ ఫోన్ చేయకూడదని ఆంక్ష పెట్టి తమ గురించి అంతా చెప్పింది. శ్యామల ఏడ్చింది. ఇంత చిన్న వయసులో ఇన్ని బాధలా? బీటెక్ ఇక్కడ కాలేజ్ సీటు తెచ్చుకున్నాను. చెల్లిని చదివించాలి. మా అమ్మగారి కోరిక నేను అది ఇంజనీర్, డాక్టర్ కావాలని. మరొక రెండు ఇళ్ళు వంటకి కుదిరితే నా పని సులువు అవుతుంది అంది. ఆయన హిమబిందు తల నిమిరారు. ట్యూషన్స్ చెప్పుకోవచ్చు, కానీ ఎవరు ఒక పాతిక మందిని తేగలరు? టెన్త్, ఇంటర్, మ్యాథ్స్, ఇంగ్లీష్ చెప్పగలను హిమబిందు సాలోచనగా అంది. ఆయన మృదువుగా అన్నారు. నేను బాగా సంపాదించాను. నా బిడ్డలకు నా ఆస్తి వద్దు. భార్యాభర్తలు కలిపి అక్కడ ఉద్యోగాలు. వాడు ఆరు నెలలు, వీడు ఆరు నెలలు రమ్మంటారు. మాకు అక్కడ స్వేచ్ఛ ఉండదు. తల్లి, నీవు ఎక్కడా పని చేయవద్దు. ఈ ఇల్లు చాలు. నా దగ్గర అప్పు తీసుకో. అప్పు అని ఎందుకు అన్నానంటే వట్టినే అంటే పుచ్చుకోవని. శ్యామలకి తండ్రి ఇచ్చిన పొలం ఉంది. ఆవిడకి బోలెడు డబ్బు. హిమబిందు అంది. నాకు ఎడ్యుకేషనల్ లోన్ ఇప్పించండి పెద్దనాన్నగారు. నా చదువు పూర్తయితే చెల్లిని నేను అతి సులువుగా చదివిస్తాను. ఆయన గుర్రుగా భార్య వైపు చూశారు. హిమబిందు, ఒక డైరీ పెట్టుకుందాం. చదువుకి మీకు ఇచ్చిన ప్రతి పైసా రాస్తాను. బ్యాంకుకి కట్టినట్లే వడ్డీయే నాకు కట్టు. బయట ఇక్కడ కష్టపడి చదవలేవు. పైగా ఆడపిల్లలు ఎక్కడ ఎటువంటి వారు ఉంటారో.
ఇక్కడ మీరిద్దరూ ఉండండి, నాకు కాలక్షేపం. మీ అంకుల్ ఇచ్చిన డబ్బు తీసుకోండి. బుక్స్ అవి ఖర్చులు ఉంటాయి కదా. మీ తల్లిలాగా చెబుతున్నాను. అంకుల్ వద్దు, సాటి ఆడదానిగా మిమ్మల్ని చదివిస్తాను, సరేనా? నాకు తల్లిగా మీకు సాయపడే బాధ్యత ఉంది. బిడ్డలుగా మాకు సాయపడండి. ఒకటి మాత్రం దైవసాక్షిగా చెబుతున్నాను, మీ ఆశయాలు నెరవేరాక మీ నాన్నగారిని కలిసి తీరాలి. మిమ్మల్ని పోగొట్టుకున్న ఆయన చాలా దురదృష్టవంతుడు. పొందిన మేము ఎంతో అదృష్టవంతులం. ఏనాటి రుణమో ఇది. ఆవిడ కళ్ళు తుడుచుకుంటూ అంది. నటరాజు కళ్ళు చెమర్చాయి. ఆ తల్లిదండ్రుల పుణ్యమే వాళ్ళకి మనల్ని కలిపిందేమో అన్నారు. అది నిజమే. ఆవిడ పైకి హిమబిందు లోపల అనుకున్నారు. శ్యామ, ఆ సవతి తల్లి మనిషి కాదు, రాక్షసి. మీ ఆడవాళ్లలో దెయ్యాలుంటారంటారే, నువ్వు వినవు అన్నారు. మీ మాటతో ఏకీభవిస్తున్నాను. అమృతం హాలాహలం ఒకచోటే పుట్టలేదా అందావిడ. మర్నాడు మంచి రోజు అని ఆయన హిమబిందును స్వయంగా కాలేజీలో చేర్పించారు. ఆయన ఫోన్ చేస్తే కారు పంపిస్తానని చెప్పి వచ్చేశారు. హిమబిందు ఉదయమే ఇడ్లీ చట్నీ టిఫిన్ పెట్టింది. వంట చేసేసి ఎలక్ట్రిక్ కుక్కర్లో అన్నం, హాట్ బాక్సుల్లో కూర, సాంబార్ ఉంచింది. నిరుపమకి అక్క లేకపోవడంతో కొత్తగా ఉంది. శ్యామల ఆ పాపను కూర్చోబెట్టుకుని భయం పోగొట్టింది. నాన్నకి మేమంటే ప్రాణం, ఎలాగ ఉన్నారో. అక్కడ ఉన్నాం కనుకే పిన్ని కొట్టి తోసేసింది. నేనంటే అసలు పడదు. అక్క పని చేస్తోందని కొంత ఊరుకుంటుంది. నా గురించి అక్క ఇల్లు వదిలింది అంటూ ఏడ్చింది. నటరాజు పాపను కూడా స్కూల్కి పంపిద్దాం శ్యామ అన్నాడు. ఆరోగ్యం వస్తే అలాగే చేద్దాం అందావిడ. నటరాజు బజారుకి బయలుదేరుతుంటే శ్యామల నేను కూడా వస్తాను అంటూ బయలుదేరారు. ఇల్లు నిరుపమకి పని మనిషికి అప్పచెప్పారు. వారిద్దరిని కారులో చూసి సారథి బైక్ ఆపాడు. ఏమిటి ఈ వింత ఆంటీ అన్నాడు. నటరాజు టూకీగా హిమబిందు గురించి చెప్పారు. శ్యామల పాలు పంచుకొని చిన్న పిల్లలైనా ఎంత అభిమానవంతులో, తమ కాళ్లపై నిలబడాలని ఎంత ఆరాటమో, ఎంతో కష్టపడి ఆ ప్రయత్నాలు ఆపామంది. ఇప్పుడు ఎక్కడికి అని అడిగాడు. నాకు ఆడపిల్లలంటే ఎంతో ఇష్టం. ఆ లోటు దేవుడు ఇలా తీర్చాడేమో, బజారుకి పిల్లల కోసం వెళ్తున్నాను అంది. నటరాజు నుదురు కొట్టుకొని హిమబిందుకి కారు పంపిస్తానన్నాను. సారథి, నీకు అర్జెంటు పని లేకపోతే ఇంటికి తెస్తావా కాలేజీ నుంచి అని చెప్పారు. సారథి తల ఊపి బయలుదేరాడు. శ్యామల ఆయన మతిమరుపుకి విసుక్కుంది. అతడు ఒకసారి ఆ పిల్లను చూశాడు. ఎలా తేగలడు? సారథి అరగంట ముందే ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరికి చేరాడు. ఒకసారి చూస్తే మర్చిపోయే రూపమా ఆ అమ్మాయిది అనుకున్నాడు. హిమబిందు బయటికి వస్తుంటే హలో అన్నాడు. హిమబిందు నమస్తే అంది. అంకుల్ పని మీద వెళ్లారు, మీ బాధ్యత నాకు అప్పచెప్పారు మృదువుగా చెప్పాడు. మీకు ఎందుకు శ్రమ, ఆటోలో వెళ్తానండి అంటూ మొహమాట పడింది ఆమె.
నా బైక్ ఆటో కంటే స్పీడ్ అండి, ఎక్కండి అన్నాడు. హిమబిందు ఒద్దికగా ఎక్కి కూర్చుంది. ఆదిశేషు, భారతి చక్రపాణి దగ్గరే ఉన్నారు. భారతి, ఈ దుర్గ మంచిది కాదు, నా తమ్ముడిని కూడా ఏదైనా చెయ్యగలదు. ఇంకా ఇక్కడ ఎందుకు, వాళ్ళ ఇంటికి పొమ్మను అని చెప్పేశాడు. వాళ్ళు ఒళ్ళు కొవ్వెక్కి వెళ్ళిపోతే నన్ను పొమ్మంటారేమిటి? నా ఇంట్లో పడి తింటూ. దుర్గ మాటలు పూర్తి కానేలేదు. చక్రపాణి ఆమె మీదకు వెళ్ళాడు. తల వంచి వీపు మీద చావగొడుతూ, నా బిడ్డల్ని టార్చర్ భరించలేకపోయారు. వాళ్ళ గురించి మాట్లాడితే చస్తావు. నీ ఇంటికి పోయినా సరే, లేదా ఒక గదిలో పడున్నా సరే నీ ఇల్లు. ఏం నువ్వు కొన్నావా? నా వాళ్ళ గురించి మాట్లాడితే నీకు విడాకులు ఖాయం అని అరిచాడు. దుర్గ కుక్కిన పేనులాగా దెబ్బలు భరించింది. చిన్న తల్లిని తోసేశావు, ఇప్పుడు నీ పిల్లలను తొయ్యవే. భారతి వచ్చి అతడిని ఆపింది. పాపం పుణ్యం భగవంతుడు చూస్తాడు అంటూ, దుర్గా, నిన్ను అతడు పెళ్లాడిన దగ్గర నుండి ఇల్లొక నరకం చేశావు. డబ్బు పంపిస్తాడు, మీ పుట్టింటికి కొన్నాళ్లు వెళ్ళు. అతడి మనసు బావుండలేదు, రెచ్చగొట్టకు అంది. నేను పోలీస్ రిపోర్ట్ ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకైనా మంచిది, ఒక లెటర్ తమ్ముడి గురించి అయినా ఇస్తానే అన్నాడు ఆదిశేషు. అన్నయ్య, మీరు ఇంటికి వెళ్ళండి, నేను ఒక నెల సెలవు పెట్టి తిరుగుతాను, నా తల్లులు కనిపిస్తారేమో అన్నాడు. పిచ్చివాడా, ఎక్కడని వెతుకుతావు? వాళ్ళ మాట పట్టుకొని పోలీస్ రిపోర్ట్ ఇవ్వవద్దన్నావు, పేపర్ ప్రకటన కూడా వద్దన్నావు. మామూలుగా తిరిగినట్లు చుట్టాల ఇల్లు తిరుగాం, వాళ్ళంతటా వాళ్ళు రావాలిరా ఆదిశేషు విరక్తిగా అన్నాడు. అవునన్నయ్యా అంటూ కన్నీరు కార్చాడు. శ్యామల ఇంటికి రాగానే పిల్లలిద్దరినీ పిలిచింది. ఇద్దరికి పరికిణీ బట్టలు, జాకెట్లు, హిమబిందుకి ఓనీలు, చిన్నదానికి రెండు డ్రెస్సులు తెచ్చింది. సారథి అక్కడే కూర్చొని పేపర్ చదువుకుంటున్నాడు. హిమబిందు, పెద్దమ్మగారు ఇప్పుడు ఇవి ఎందుకు, బట్టలు సరిపోతాయి అని మొహమాటంగా అంది. నటరాజు పెద్దగా నవ్వి, మీ పెద్దమ్మకి ఎప్పటి నుండో ఉన్న కోరిక ఇది. మా అబ్బాయిలకు అబ్బాయిలే, ఇప్పుడు అది సంతోషంగా ఏది చేసినా వద్దనకండి. హిమబిందు, నువ్వు నాకు thanks చెప్పాలి అన్నారు. ఏమైందండి? సారథి ఆసక్తిగా అడిగాడు. హిమబిందు పెద్ద కళ్ళలో ఆసక్తి కనిపించింది. మీ పెద్దమ్మ నీకు డ్రెస్సులు కొంటానంది. ఆ అమ్మాయి వచ్చినప్పటి నుంచి పరికిని, ఓని, జాకెట్టులతోనే కనిపిస్తోంది. రెండు జడలతో అలాగే బావుంది. అడిగి కొను అన్నాను. చూసావా నిన్ను ఎంత అబ్జర్వ్ చేశానో అంటూ పెద్దగా నవ్వారు. హిమబిందు కళ్ళు నీళ్లతో నిండాయి. మా నాన్నగారికి మేము ఇలాగ ఉండటం చాలా ఇష్టం. మా అమ్మగారు బ్రతికి ఉన్నంత వరకు రెండు జడలే అందంగా వేసేవారు. ఆవిడను మా జడలు అల్లుకునేటప్పుడు తలుచుకుంటాను అంది బాధగా. శ్యామల భర్తను కసిరి, మీకు ఎప్పుడు ఏది అనాలో తెలియదు అంది. హిమబిందు తేరుకొని అందరికీ వేడి వేడి చిట్టిగారెలు చట్నీ తెచ్చింది. ఆయన సంబరంగా, ఎప్పుడు వచ్చావు, ఎప్పుడు చేశావమ్మా, నాకు ఇవంటే ఇష్టమమ్మా అంటూ చిన్న పిల్లవాడిలాగా అందుకున్నారు. సారథి, మా పెద్ద పాప చేతిలో అమృతం ఉందయ్యా, తిను అంటూ తొందర పెట్టాడు.
శ్యామల పిల్లలు తినే వరకు ఒప్పుకోదు. హిమబిందు చెప్పేస్తోంది, కావాలంటే వడ్డించటానికి నేనుంటాను, చెల్లి మీతో ఉంటుంది. నటరాజుకి సారథికి మళ్లీ వేసింది. మా ఇంట్లో మొహమాటమా, నాలుగు వెయ్యమ్మా అంటూ వేయించారు. తరువాత కథ ఏ మలుపు తిరుగుతుందో రేపటి ఎపిసోడ్లో చూసేద్దామండి. ఈ నవల గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్.